నమస్తే, welcome to idtv. మరొక మంచి ఆరోగ్యకరమైనటువంటి పానీయం గురించి చెప్పడం కోసం వచ్చాను. అదే మనందరికీ తెలిసింది మజ్జిగ. మజ్జిగను ప్రతి ఒక్కరూ హాయిగా తాగుతూ ఉంటారు. కొంతమంది కొత్తిమీర, కొంతమంది రకరకాల ఉప్పు, కొంతమంది పంచదార కలుపుకొని తాగుతూ ఉంటారు. ఉదయం పూట చాలామంది మజ్జిగ తాగేవాళ్ళు, మజ్జిగ అన్నం తినేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ మజ్జిగ తాగేటప్పుడు దాంట్లో ఈ ఒక్క పదార్థం యాడ్ చేసి తాగండి, మీకు రెండింతలు ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయంటున్నారు. ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెప్తున్న దాని ప్రకారం మజ్జిగలో ఇంగువ కలుపుకొని గనక తాగితే దాన్ని ఉపయోగాలు వేరే లెవెల్లో ఉంటాయని చెప్తున్నారు. నిజంగా ఈ మజ్జిగలో కొంచెం చిటికెడు ఇంగువ కలిపి రోజు ఉదయాన్నే గనక తాగితే జీర్ణక్రియ అద్భుతంగా పనిచేస్తుందంట. మజ్జిగలో కొద్దిగా ఇంగువ కలుపుకొని తాగడం వల్ల గ్యాస్, అసిడిటీ, ఉబ్బరం, అలాగే గుండెపోటు వంటి సమస్యలకు కూడా నివారణ కలిగిస్తుంది. ఎందుకు అనంటే ఈ మజ్జిగలో ఇంగువ కలిపి తాగడం వల్ల రక్తం గడ్డకట్టకుండా పలుచగా చాలా సులువుగా ప్రయాణం చేసే తత్వాన్ని కలిగిస్తుంది. తద్వారా రక్తపోటు రాకుండా, అలాగే రక్తనాళాల్లో రక్తం ఎక్కడా కూడా ఆగకుండా స్లోగా వెళ్లకుండా కూడా సహాయం చేస్తుంది ఇండైరెక్ట్గా. ఇంత మంచి ఉపయోగం ఉంది మజ్జిగలో కలపడం వల్ల. అలాగే జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో చాలా ప్రయోజనాలు ఉన్నాయంట. కాబట్టి మీరు తాగే మజ్జిగలో ఒక చిటికెడు ఇంగువ కలిపి తాగండి. నిజంగా మీ ఆరోగ్యానికి మరింత ఆరోగ్యాన్ని యాడ్ చేసిన వాళ్ళు అవుతారు.